నార్మల్ పాదంతో స్క్వేర్ నెక్ పైపింగ్ ఎలా చేయాలో చూడండి. పైన 2.5 తీస్తే ఎప్పుడు కూడా కింద ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి, లేదంటే మనకి ఈక్వల్గా తీస్తే ఇలా వస్తుంది. అదే మనం ఎక్కువ తీసుకుంటే స్క్వేర్ కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పాదం ఖర్చు ఉండేలా మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసుకోండి. కార్నర్స్ అనేది ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకుని నీడిల్ దింపుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. కార్నర్స్లో ఒక టక్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు పైపింగ్ కోసం క్రాస్ పీసులు తీసుకోవాలి, ఒకటి పావు ఉండేలాగా క్రాస్ క్రాస్ ఉండేలా ఇలా పెట్టుకుని జాయిన్ చేసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ ఒక స్టిచ్ వేసేసుకోవాలి, లోపల ఫోల్డ్ చేసుకుని ఈ స్టిచ్ అనేది పైకి వచ్చేలా చూసుకొని కరెక్ట్గా నెక్ చుట్టూ కూడా పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. కార్నర్స్లో నీడిల్ దింపుకుని ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఫోల్డ్ చేయకూడదు, ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి నేను చూపించినట్టు. ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి కార్నర్స్లో. 12 నెంబర్ థ్రెడ్ తీసుకోండి, నార్మల్ పాదంతో ఈజీగా వస్తుంది. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా ఇలా ఫోల్డ్ చేసుకుని రెండింటికి మిడిల్లో స్టిచ్ పడేలాగా చూసుకోవాలి. కార్నర్కి వచ్చిన తర్వాత కూడా కరెక్ట్గా మనం వేసిన స్టిచ్ మీద థ్రెడ్ ఉందో లేదో చూసుకుని ఇలా టైట్గా పట్టుకొని దీన్ని కూడా ఫోల్డ్ చేయకూడదు, స్ట్రైట్గా నేను చూపిస్తున్నట్టు స్ట్రైట్గానే పెట్టుకుని స్టిచ్ చేసుకుంటే మనకి ఈక్వల్గా వచ్చేస్తుంది పైపింగ్ అనేది. చూడండి చాలా సన్నగా వస్తుంది. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి.